హాయ్ అండి. ఈరోజు మేమైతే సమ్మక్క సారక్క గుడికైతే వచ్చేసాము. ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఈ రూట్లోనే వెళ్తూ ఉంటాం కానీ లోపలికైతే ఎప్పుడూ వచ్చి చూడలేదు. ఇక్కడ ఫస్ట్ కనిపించిన ఆవిడ సమ్మక్క, నెక్స్ట్ వెళ్ళే దాంట్లో సారక్క ఉంటారు. అంటే పక్క పక్కనే ఉండరు, వేరు వేరు గుడుల్లాగా ఉంటాయి. ప్రతి గుడి దగ్గర ఇలా మూడు గంటలైతే పెట్టారు. అవి ఎందుకు అలా పెట్టారో మాకైతే తెలీదు. దర్శనం అయితే బాగా జరిగింది, కానీ జనం మాత్రం బాగానే ఉన్నారండి. ఎవ్రీ టైం జనం ఉంటారు ఇక్కడ. జాతర టైంలో మాత్రం అస్సలు ఖాళీ ఉండదు, ఫుల్ అయిపోతారనమాట. కానీ ఈ దేవతలైతే మాత్రం చాలా పవర్ఫుల్ అని, ఏది అనుకున్నా కానీ అది జరుగుతుంది అని అయితే మాత్రం ఇక్కడ బాగా నమ్ముతారనమాట. అందరూ ఒక్కసారైనా వెళ్ళి చూడవలసిన ప్లేస్ అండి, తప్పకుండా వెళ్ళండి.